ఓం అస్మద్గురుభ్యో నమః. పాపే కృతే యది భవంతి భయానుతాపలజ్జాః పునః కరణమస్య కథం ఘటేత మోహేన మే న భవదీయ భయాదిలేశః తస్మాత్ పునః పునరఘం యతిరాజ కుర్వే. యతిరాజా, ఏదైనా పాపం చేసినప్పుడు భయం, పశ్చాత్తాపం, లజ్జ అనేటువంటిది మూడు కలిగితే మళ్ళీ ఆ పాపాన్ని ఎవరు కూడా చేయరు. కానీ నేను పాపాలు చేసిన భయం మొదలైనటువంటివి మూడు కొంచెం కూడా నాకు కలగట్లేదు, అందువల్ల పాపాలని మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను అంటున్నారు ఈ శ్లోకంలో స్వామి మనవాళ మామునులు. అకృత్యకరణం, కృత్య అకరణం అని రెండు రకాలైనటువంటి కార్యాలు ఉన్నాయి. అకృత్యకరణం అంటే చేయకూడని దాన్ని చేయటం అకృత్యకరణం అంటారు. కృత్య అకరణం, కృత్య చేయవలసినటువంటి దాన్ని అకరణం, చేయకుండా ఉండటం. ఈ విధంగా చేయకూడని దాన్ని చేస్తూ చేయవలసిన దాన్ని చేయకుండా అనేక తప్పులు చేస్తున్నప్పటికీ కూడా వాటిలో ఏమాత్రం సంబంధం లేని వాని వలె వర్తిస్తూ నాకంటే తక్కువ వాడు ఇంకోడు లేడు అని చెప్పబడేటువంటి వరవరములను చూసి రామానుజులు పశ్చాత్తాపాదులు కలిగితే మీరు చేసినటువంటి తప్పులన్నీ కూడా తొలగిపోతాయి సుమా అని సమాధానం ఇచ్చినట్టుగా భావించారట. భావించి దానికి సమాధానంగా ఈ యొక్క శ్లోకాన్ని మనవాళ మామూలు అనుగ్రహిస్తున్నారు. ఏమని చెప్తున్నారు? పాపే కృతే యది భవంతి భయానుతాపలజ్జాః. పాపే కృతే ఏదైనటువంటి పాపం చేసినప్పుడు భయ అనుతాప లజ్జాః యది భవంతి, భయం కానీ పశ్చాత్తాపం కానీ లజ్జ అనేటువంటిది అంటే సిగ్గు అనేటువంటిది కానీ ఈ మూడిట్లో ఏదైనా ఒకటి కలిగితే, అంటే యది భవంతి అంటే మూడిట్లో ఏదో ఒకటి కలిగితే, భయము, అనుతాపము, అదేవిధంగా సిగ్గు మూడు కలిగితే పునః మరలా అస్య కరణం కథం ఘటేత, అలాంటి పాప పనులు ఎలా చేస్తారు? చేయరు కదా, ఆ పాపాన్ని తిరిగి చేయడం జరగదు. ఎప్పుడైతే ఓ పాప పని చేసినప్పుడు అయ్యో పాప పని చేశామే అనేటువంటి భయం కానీ పశ్చాత్తాపం కానీ సిగ్గు కానీ ఉంటే మరలా పాప పని చేస్తామా? చెయ్యం కదా. కానీ మనవాడు వాళ్ళు అంటున్నారు, కానీ మే మోహేన, మే నేను, మోహేన అజ్ఞానం చేత, భయాదిలేశ న భవతీహ, భయం మొదలైనటువంటి మూడు కూడా కొంచెం కూడా నాకు లేకుండా ఉన్నాయి. తస్మాత్ అందుచేత పునః పునః మరలా మరలా అఘం కుర్వే పాపాలనే మళ్ళీ చేస్తున్నానయ్యా. ఇంతకీ భయం అంటే ఏమిటండి అన్నారు. భవిష్యత్తులో రాబోయేటువంటి అనర్థాలు ఏవైతే ఉంటాయో ఆ అనర్థ విశేషాలన్నింటినీ కూడా సూచించేటువంటి చిహ్నాలను చూసినప్పుడు కలిగేటువంటి దుఃఖం ఏదైతే ఉంటుందో దాన్నే భయం అంటారు. అంటే భవిష్యత్తులో మనకు వచ్చేటువంటి అనర్థాన్ని గురించి తెలియజేసేటువంటి గుర్తులు ఏవైతే ఉంటాయో ఆ గుర్తులను చూసినప్పుడు మనకు కలిగే దుఃఖాన్నే భయం అంటారు. ఈ విధంగా ఇప్పుడు ఈ పని చేస్తే తర్వాత మనకు అనర్థం వస్తుంది అని జంకే వానికి అట్లాంటి భయం కలుగుతుంది. కానీ యతిరాజా, నేను ఎలాంటి వాడిని అంటే చేయకూడనటువంటి దాన్ని కూడా చేయటంలో సంబంధాన్ని కలిగినటువంటి వాడిని కాను అనే నిశ్చయం కలిగిన, అంటే చేయకూడదు, మనం జాగ్రత్తగా మంచి పనులు చేయాలి, చేయవలసినవి చేయాలి అనేటువంటి నిశ్చయ జ్ఞానం నాకు కలిగినప్పటికీ కూడా అనాదిగా నాకు ఉండేటువంటి చెడ్డ అలవాట్ల వల్ల, ఆ దుర్వాసన వల్ల మనసు అనేటువంటిది పాడైపోయి అనుకోకుండా అకృత్యాన్ని చేయడానికి ప్రయత్నిస్తే అలా ప్రయత్నం చేసేటువంటి వారికి పశ్చాత్తాపం కలుగుతుంది. అయితే కావాలని బుద్ధిపూర్వకంగా ప్రయత్నం చేసినప్పటికీ పెద్దవారు అసహ్యించుకుంటారని చెప్పి భయపడేటువంటి వానికి సిగ్గు కలుగుతుంది. వీటిలో ఏదైనా ఒకటి కలిగి ఉన్నా తిరిగి నేను పాపాన్ని చేయడానికి అవకాశం ఉండదు. కానీ నాకు దీంట్లో ఏదీ లేదు కదా. అంటే ఇలాంటి పని చేస్తే మనకి భవిష్యత్తులో అనర్థం వస్తుందనేటువంటి భయమూ లేదు. రెండవది, అనాదిగా నాకు ఉండేటువంటి చెడ్డ అలవాట్ల వల్ల చేయకూడని దాన్ని చేయకూడదనేటువంటి నిశ్చయం కలిగినప్పటికీ కూడా నాకు ఉండేటువంటి చెడ్డ అలవాట్ల వల్ల, అనాదిగా ఉన్నటువంటి గతంలో ఉండేటువంటి బలమైన చెడ్డ అలవాట్ల వల్ల మనసు కాస్త పాడైపోయి చేయకూడదని తెలిసినప్పటికీ కూడా చేసేస్తున్నాను. అయ్యో ఇలా చేస్తున్నానే అనేటువంటి పశ్చాత్తాపం నాలో ఉందా అంటే అది లేదు. ఇక మూడోది, బుద్ధిపూర్వకంగా ఒక తప్పు చేసినప్పటికీ కూడా ఈ తప్పును పెద్దవాళ్ళు చూస్తే అసహించుకుంటారనేటువంటి సిగ్గు. ఈ మూడిట్లో ఏదున్నప్పటికీ కూడా నేను బాగుపడతాను, పాప పనులు మళ్ళీ చేయకుండా ఉంటాను. కానీ ఈ మూడిట్లో ఏదీ నాకు లేదు. దీనికి కారణం మోహేనమే, నాకు ఉండేటువంటి అజ్ఞానమే. మోహేనమే న భవదీహ భయాదిలేశ. తర్వాత రాబోయేటువంటి ప్రమాదాన్ని కానీ ఇప్పుడు పెద్దవారు నిందిస్తారని కానీ వీంట్లో దేన్ని కూడా గమనించలేనటువంటి అజ్ఞానంతో బుద్ధిపూర్వకంగా చేయకూడనటువంటి పనిలో నేను పూర్తిగా లగ్నమై ఉన్నానయ్యా ఓ యతిరాజా. నాకు కొంచెం కూడా భయం, సిగ్గు, పశ్చాత్తాపం అనేటువంటిది లేదు. తస్మాత్ అందుచేత పునః పునః మరలా మరలా అహం పాపం అనేటువంటి దాన్ని నేను చేస్తూ ఉన్నాను అని ఈ యొక్క శ్లోకంలో స్వామి మనవాళ మామూలు తస్మాత్ అందుచేత పునః పునః మరలా మరలా అఘం కుర్వే పాప పనులే నేను చేస్తూ ఉన్నాను, నాలో భయం కానీ పశ్చాత్తాపం కానీ సిగ్గు కానీ లేకపోవటం చేత అని మొరపెట్టుకుంటున్నారు మనవాళ మామూలు రామానుజుల వారి దగ్గర. జై శ్రీమన్నారాయణ.